చంద్రశేఖర్ ధర్మ, ఈ ఢిల్లీలో నిన్ను ఉండనివ్వను.
గలత్. అహంకారంతో ఉన్న ఆడది, అవినీతిలో ఉన్న మగాడు ఏ రోజైనా అంధకారంలోకి వెళ్లాల్సిందే.
నన్ను కొట్టాలని చాలా మంది చానాళ్లుగా కలలు కంటున్నారా. ఆ కోరిక పుట్టిన వాడెవడు ఈ భూమి మీద మిగిలుండలేదు. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, మీరు షూ వేసుకున్నా వేసుకోకపోయినా, క్యాప్ చేయించుకున్నా లేకపోయినా I don't mind. మీరు మందు కొట్టినా I don't care. కానీ నేను చెప్పిన పని కరెక్ట్ గా చేయాలి. అలా కాకుండా ఎవరైనా తాకాడిస్తే వార్నింగ్, సస్పెన్షన్, డిస్మిస్లు ఉండవు. రాత్రికి రాత్రి కాల్చి పారేసి బెజవాడ బ్యారేజ్ కింద పారేస్తా. అర్థమైందా? వంద మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు. పోలీసు వాడికి పొగరుండాలి. పబ్లిక్ ని ఎవడైనా డిస్టర్బ్ చేస్తే వాడిని తొక్కి నార తీయండి. మన మంచి వాళ్ళకు మంచిగాను, పోకిరిగాళ్లకు పోకిరిగాను.